Mukunda jewellery Hanamkonda ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
మీరు ఇంటరాగేషన్ third డిగ్రీ ఎలా చేస్తారండి?
Third డిగ్రీ అంటే ముందు కొంతమంది మామూలుగా చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది కొట్టినా విస్టాండ్ అయ్యేవాళ్ళు ఉంటారు. అప్పుడు సపోజ్ లుంగి కట్టుకున్న దొంగ అనుకోండి, వాడికి ప్యాంట్ వేసేవాళ్ళం. ప్యాంట్ వేసి లోపల నుంచి ఒక తొండ వదిలిపెట్టేవాళ్ళం. అది పీకుతూ ఉండేది లోపల, అయ్యా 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 అని గంతులేస్తూ ఉండేవాడు. అది కొరుకుతూ ఉండదు లోపల. వల్లాగి పొట్టుకాడని వల్లాగి జయరావు, వల్లాగి బాబా నాన్న వల్లాగి పుట్టుకాడు, మంచి విస్టాండ్ అవుతాడు, మంచి హైట్ గీటు ఉంటాడు, పంచి కట్టుకుని ఉంటాడు వాడు. ఆ వల్లాగి పట్టుకోడు ఎంతైనా చెప్పటల్లా, ఇట్లా కాదురా వీడికి ప్యాంట్ వేయండి అని చెప్పి ప్యాంట్ వేసి లోపల తొండ వదిలి పెట్టాం. ఇక ఏం చేస్తాడు లోపల కొరుకుతూ ఉంటే? అట్లా ఒక్కొక్కడు పలావ్ పెడితే చెప్తాడు.
సార్ టైగర్ నాగేశ్వర ఎలా చేశారు మీరు?
టైగర్ నాగేశ్వరరావు అండి
ఆయనకు తొండేశారా?
ఆ చెప్తాడు మామూలుగా చేయలా. కొంతమంది ఏం చేస్తానండి వాళ్ళు, నేను చెప్తాను రాసుకోండి సార్ అంటాను. నేను చెప్తాను రాసుకోండి, ఇక పోలీసులు దొరికారు, అనవసరం దెబ్బలు తింటుంది దీనికి చెప్పేద్దానే మెంటాలిటీ. ఇతను కూడా ఇది కొట్టేదాకా తెచ్చుకున్నాడు కాదు, చెప్పేవాడు పలానా పలానా చేసాడు, పలానా చే పలానా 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 చేసావని.
అచ్చా
వీళ్ళు యాక్చువల్గా ఇతను పోలీసులు ఎందుకు చంపవలసి వచ్చిందంటే ఒక అన్లైసెన్స్డ్ రివాల్వర్ కొనుక్కున్నాడు. అంతకుముందు మేడకు చిట్టాననే
సార్, ఇప్పుడు టైగర్ నాగేశ్వర ఎన్కౌంటర్కి ముందు అండ్ మోడ్ ఆఫ్ ఆపరేట్ ఎలాగుంటుందండి?
మూడో సాపనండి, ఇరుక్లాస్ ఒక రకంగా చేస్తారు, పెద్దండిగల్లో ఒక రకంగా చేస్తారు, యానాది ఒక రకంగా చేస్తారు, విండో బార్ ఉంచుతారు, రూఫ్ హోల్ ఉంటుంది, లాక్ బ్రేకింగ్ ఉంటుంది. అట్లా మా దగ్గర మోడస్ ఆపరేట్ ఇండెక్స్ ఉంటుంది పోలీస్ స్టేషన్లో. అందులో వీళ్ళందరూ మోడస్, ఒకడేమో అన్నాలు తిని వెళ్తారు, ఒకవాడేమో అక్కడే లెట్రిన్ కూర్చుని వెళ్తారు, ఒకవాళ్ళు బాగా తినేసి అక్కడే పడుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎలాగానే మేము సీన్స్ చూస్తాం. అక్కడ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయనుకోండి డెవలప్ చేస్తాం. లేకపోతే ఈ రకమైన నేరాలు ఈ రకంగా ఊసం ఉంచాలంటే ఎవడు, అట్లా పై రూఫు కప్పు తీసి రావాలంటే ఎవడు, విండో బార్ రించి తీసేయాలంటే ఎవడు, ఇవన్నీ మోడస్ ఆపరెంట్ ప్రకారం, లూజులు ఇండెక్స్ ప్రకారం, నేమ్ ఇండెక్స్ ప్రకారం ఎవడు జైల్లో ఉన్నాడు, ఎవడు బయట ఉన్నాడు, ఎవడు చేసి ఉంటాడు ఇది. అట్లా దాంతోపాటు ఇన్ఫార్మెంట్ సిస్టమ్ ఉంటుందండి. మా జీతాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇన్ఫార్మెంట్స్గా ఖర్చు పెట్టేస్తాం. ఎస్పీ గారు కూడా ఎస్ఆర్ అమౌంట్ అని డబ్బులు ఇస్తారు.
మెయిన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మీద ఎక్కువ యాక్ట్ చేస్తాం. అట్లా ఆ మోడల్స్ని బట్టి మాకు సీనియర్ కానిస్టేబుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్పేస్తారు, ఆవిడ మొన్న జైలు నుంచి వచ్చాడు సార్, వాడు చేసి ఉంటాడు ఇది. కొంతమంది ఆ బంగారం మీద వెళ్తా కానీ పక్కన డబ్బులు కట్టాలన్నా కనపడేవాడికి. టీవీలో ఎత్తుకుపోయే దొంగలు ఉంటారు, ఆ టీవీ ఎత్తుకెళ్తాడని పక్కన వాడు ముట్టుకోడు, టీవీ మీద బంగారు గాజులు ఉన్నా ఆయన మైండ్ అంతా అటు అలవాటు అయిపోతాడు.
ఎందుకు?
వాడు ఒకవాడు మిక్స్డ్ అమ్మ ఉంటుంది, మిక్స్డ్ అమ్మ.
అచ్చా.
ఆ మిక్స్డ్ అమ్మవాడు అన్నీ పట్టుకెళ్తాడు. ఆడు ఇది చేసి అది చేసి లేదు, దొరికిందల్లా పట్టుకెళ్తాడు అన్ని మూట కట్టుకుని.
ఆహా.
అట్లా ఏళ్ళలోనే
కానీ టై ఈ టైగర్ నాగేశ్వరరావు
టైగర్ నాగేశ్వరరావు అండి మెయిన్ బ్యాంకులు కొట్టమని కొంచెం ఛాలెంజెస్ అఫెన్సెస్ చెప్తామండి వాడు.
చిన్న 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 చేయడు,
చిన్న చిన్న చేయడు. ఛాలెంజెస్ అఫెన్స్ చేసి ఆ డబ్బుల్ని దాచుకునేవాడు కాదు. ఈ మనం కొంతమంది విలేజ్లో షాకర్లు ఉండదు చూడండి, పెళ్ళిళ్ళకి లేదా మంగళసూత్రం చేసుకుని డబ్బులు పెంచేవాళ్ళు, అటువంటి మెంటాలిటీ.
అచ్చా.
నేను కూడా పాపులర్ అవ్వాలి, నేను కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి, నేను కూడా అతనికి ఆ మైండ్ ఉండేది. మేము ఈటీలు అయితే ఈటీలో నేను చెప్పేవాడు, చెప్పేవాళ్ళు కాదు, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. అట్లా పబ్లిక్ రిలేషన్తో దొరికేవాడు కాదు.
థర్డ్ డిగ్రీ ఏ విధంగా చేస్తారండి?
చిన్న బేర్ చేసేవాడు.
Third డిగ్రీ ఏ విధంగా చేసేవారు మీరు?
Third డిగ్రీ అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఆ పరిస్థితిలో అప్పుడు యూజ్ చేసేవాళ్ళం. ఎప్పుడైతే నేను ఇన్స్పెక్టర్ అయినో అప్పటి నుంచి థర్డ్ డిగ్రీ అనే దాన్ని almost all we left.
Inspector కాకముందు రాంభూపాలరావు గారు దగ్గరికి అక్యూజ్డ్ ఇస్తే అతనికి మొసలు ఎక్కించడం దగ్గర నుండి డిఫరెంట్ కోణంలో వాడిని,
అంటే ఆ సిచ్యువేషన్స్కి తగ్గట్టు మరి
అంటే ఈ జనరల్గా మీరు దగ్గరికి ఒక అక్యూజ్డ్ అక్యూజ్డ్ ఇచ్చామనుకుంటాం, అంటే బాగా హ్యాబిచువల్ అఫెండర్ మీకు ఇస్తే, అంటే కొత్తగా వచ్చేవాడిని కాకుండా కొత్తగా వచ్చేవాడిని రాంభూపాలరావు గారి మాటలతోనే ఇంట్రాగేషన్ చేస్తారు.
అది
బాగా వాడు హార్డ్ కోర్ క్రిమినల్ అయితే డిఫరెంట్ స్టైల్లో step one, step two, step three అని మూడు రకాలుగా చేసేవారని వారు. అంటే స్టెప్ వన్ ఏ విధంగా ఉండేది, స్టెప్ టూ ఏ విధంగా?
అంటే అప్పుడు ఆ స్టెప్ వన్ ప్రాసెస్ అనేది మేము ఏది యూజ్ చేసేవాళ్ళం కాము. మన ఉద్దేశం ఒక్కటే, అది కేసు అనేది దాన్ని సక్సెస్ చేయాలి, కంప్లీట్ చేయాలి అనే భావన తప్పితే మాకు దానికేమి ఒక స్టెప్ వన్ స్టెప్ టూ అని చేసి అందరు చేసిన తర్వాత నేను కూడా ఒక ప్రయత్నం చేసేస్తా అని చెప్పేసి ఒక ఇంతోజియాజం ఉండేది. ఎస్ఐ ఉన్నన్ని రోజులు నాకు ఎట్లా ఉండేదంటే ఎవరు ఇది కాదు అంటే ఎందుకు కాదు, మనం ఛాలెంజ్గా తీసుకోవాలి, అయితే అయింది ఏం లాస్ట్కి అయ్యేది చావే, దానికి మించింది అయితే లేదు కదా అని నేను బాగా ధైర్యం చేసేవాడిని. అయితే I'm responsible for this అని చెప్పేసి నేను అంటే వాడు ఇంతమందిని చంపినప్పుడు మనం ఒక్కడిని ఎందుకు తేల్చుకోకూడదు అనే యాటిట్యూడ్ నాలో ఉండేది.
అంటే వాడిని కూర్చోబెట్టి బెండ్ చేసి కొడతారా, లేదా రెండు కాళ్ళు చేతులు వెనక్కి కట్టి కర్ర పెట్టి కొట్టిస్తారా?
అట్లా ఏం లేదు, అట్లా మా ఇది ఇట్లా కొట్టాలి అది కాదు మెథడ్స్ ఏం అవన్నీ ఏం లేవు. ఆ సిచ్యువేషన్ కన్నా అట్లా అంటే ఆ పరిస్థితులకు అనుకూలంగా మేము ఏం చేసేవాళ్ళమో అది చేసేవాళ్ళం.
ఎక్కువ అరికాల మీద ఎక్కువ కొట్టవడం కూడా ఎక్కువ చేసేవారు.
కానీ ఇది స్పెషల్గా కాళ్ళు కట్టాలి, చేతులు కట్టాలి అటువంటి ఏం లేదు.
కానీ మొసలు ర్యాకెట్ రాకెట్ ఎక్కించడం కూడా రాంభూపాల్ గారు స్పెషల్ అంటారు.
అంటే అది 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 అన్అఫీషియల్. అవి సిచ్యువేషన్కి తగ్గట్టు మనం ట్యాకిల్ చేయకుంటే క్రిమినల్ తోటి కనుక నేను పొలైట్గా కూర్చొని సంధ్యావందనం చేసేస్తే వాడు నాకు ఎట్లా చెప్తాడు? అందుకోసమే I forget my background కంప్లీట్గా. నేను కొంచెం రఫ్గా
కానీ కొన్ని కేసుల్లో మీకన్నా ముందు ఉన్న ఆఫీసర్ ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాడు కొంత రికవరీ ఇచ్చేవాడు. కానీ రాంభూపాలరావు గారు కూర్చున్న తర్వాత ఇంట్రాగేషన్ అయిన తర్వాత పాత కేసులు చెప్పడమే కాకుండా రికవరీ స్థాయి పెంచడం క్రిమినల్కి ఎక్కువ వచ్చేదని. అంటే మీరు ఆ విధంగా వాడిని అంటే బిర్యానీ పెట్టా లేదంటే మందు ఇచ్చి చెప్పించుకునేవారా, లేదా మీ చెప్ మీ స్టైల్లోనే వాడిని ఇంట్రాగేషన్ చేసుకుంటూ ఆ రికవరీ తీసుకొచ్చేవారా?
The common sense success secret అని మొదటి నుంచి నేను నమ్మేవాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు మేము ఆర్మీలో నేను కొన్ని రోజులు పనిచేశాను కాబట్టి కొన్ని ప్రొసీజర్స్ ఫీల్డ్ మీదకి పోయిన తర్వాత మనం అక్కడ ఏం చేయాలి, ప్రాసెస్ ఏంది, రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ ఏంది, రేపు మనం బతుకుతామా ఈ సిచ్యువేషన్ కదా, ఆ క్షణానికి మనం ఏం చేసేస్తే we will success అన్నదే నా సిద్ధాంతంగా ఉండేది. అప్పుడు నేను వాడు ఎట్లా బెండ్ అవుతాడు అనే దానికి ఒక ఒక ప్రాసెస్ అనేది యూజ్ చేసేసుకోకుండా నా టార్గెట్ ఒక్కటే, వీడు జీవితంలో మళ్ళీ చెయ్యొద్దు, పోలీస్ అంటే ఒక భావన రావాలి అనే విధంగా కొంచెం మేము టఫ్గా ఉన్న మాత్రం వాస్తవమే.
సార్ ఇంకా థర్డ్ డిగ్రీకి వద్దాం. పోలీస్ స్టేషన్ third degree, అసలు third డిగ్రీ అంటే ఏంటి చెప్పండి సార్.
సార్, ఈ థర్డ్ డిగ్రీ అనేది యుఫమిజం అంటారు. యుఫమిజం యుఫమిజం అంటే ఒక బ్రహ్మాండమైన దాన్ని తక్కువగా చెప్పడాన్ని యుఫమిజం అంటారు. ఈ యుఫమిజం ఏంటంటే టార్చర్ని, టార్చర్ అంటే మీరు కంగారు పడిపోతారు, అందుకని థర్డ్ డిగ్రీ కింద లైట్గా చెప్పుకున్నారు, దాన్ని యుఫమిజం అంటారు. స్పానిష్ ఇంక్విజిషన్ అని స్పానిష్ వాళ్ళు స్పానిష్ ఇంక్విజిషన్ అని ఒక బుక్ రాయటం జరిగింది. దాంట్లో జూలియస్ జూలియస్ గెలా గెలారస్ అనే అతను జూలియస్ గెలారస్ అనే అతను రాశాడు ఇది. ఈ థర్డ్ డిగ్రీ ఐదు డిగ్రీలు. It is not third degree. Interrogation is five degrees. Every interrogation has a torture aspect. ఈ ఇంట్రాగేషన్ వాడిని బెదిరించడం ఫస్ట్ డిగ్రీ, వాడిని ఇంట్రాగేషన్ ప్లేస్కి తీసుకురావడం సెకండ్ డిగ్రీ, ఇంట్రాగేషన్ ప్లేస్లో కూర్చోబెట్టి వాడిని బట్టలు తీసి చేతులు కట్టేసి వ్యవహారం చేయడం థర్డ్ డిగ్రీ. అంటే కొద్దిగా టార్చర్ బిగిన్ అయిందనమాట. వాడిని పైకి ఏలాడదీయటం పైకి ఏలాడదీస్తారు. అప్పుడు ఆ రోజున స్పానిష్ వాళ్ళు బిగిన్ చేసింది ఫిఫ్త్ డిగ్రీ, పై Fourth degree.
Fourth degree.
పైకి ఏలాడదీశాక అతనికి సూ సూది పడవటం అలాంటివన్నీ ఉంటాయి. స్క్వాషేషన్ ఏదో ఉంది దాని పేరు, అది ఫిఫ్త్ డిగ్రీ. అంటే వాడిని శూలంతో పొడిచి వదిలిపెడతాం, ఇలా కిందకు వదిలి పైకి లేపడం, ఆ బ్యాచ్ అనమాట. అది ఫిఫ్త్ డిగ్రీ. ఈ ఈ థర్డ్ డిగ్రీ ఫేమస్ అయిపోయింది. ఈ థర్డ్ డిగ్రీ ఏంటంటే తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి కొడతాం, అది third degree.
కానీ పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళని కొడితే త్రీ ట్వంటీ ఫోర్ అవుతుందని మీరే చెప్పారు, three twenty three అవుతుందని, five not six.
Three twenty three, five nought six, three forty one.
మరి ఈ డిగ్రీస్ కథ ఏంటండి?
మాకు లేని అధికారాలు పోలీసుకు లేవు, కొట్టాల్సిన అసలు ఎక్కడా లేదు. కొడితే ఇప్పుడు లేటెస్ట్గా చెప్పారు కదా, you have to explain before before producing accused he has to be taken to the hospital where it must be shown that there are no injuries. ఈడొచ్చి ఇక్కడ చెప్పాలి.